హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక మంచి రెసిపీని మీ ముందుకు తీసుకొచ్చానండి. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడిని వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అదే కొత్తిమీర రోటి పచ్చడి అండి. హెల్త్కి కూడా ఎంతో మంచిది. ముందుగా కొత్తిమీరని తీసుకొని క్లీన్గా వాష్ చేసుకొని ఇలా చిన్నగా కట్ చేసి వేరొక బౌల్లోకి తీసి పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టుకొని అందులోనే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. కొత్తిమీరతో పాటు అందులోనే మీ కారానికి సరిపడా పచ్చిమిర్చిని తీసుకోండి. ఇలా పచ్చిమిర్చిని మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోండి. లైట్గా చింతపండు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఒక మూడు నుంచి నాలుగు వరకు తీసుకోండి. పైన కొద్దిగా ఆయిల్ వేసుకొని మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోండి. ఇక ఈ కొత్తిమీర విషయానికి వస్తే హెల్త్కి చాలా మంచిదండి. కొత్తిమీర వల్ల బీపీ నార్మల్లో ఉంటుంది, హార్ట్కి మంచిది, డైజెషన్ ప్రాబ్లం ఉండదు, బాడీ పెయిన్స్ ఉన్న వాళ్ళకి బాడీ పెయిన్స్ని తీసేస్తుంది, కిడ్నీ ప్రాబ్లం ఉన్నా తీసేస్తుంది. మెయిన్గా ఈ కొత్తిమీర కర్రీస్లో వేసుకోవడం ద్వారా రుచి కూడా చాలా బాగుంటుంది, చాలా హెల్త్కి కూడా మంచిది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. మెయిన్గా ఈ కొత్తిమీర పచ్చడి విషయానికి వస్తే ఫ్రెష్ కొత్తిమీర అయితే చాలా బాగుంటుందండి. వాటర్ పర్సంటేజ్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఫ్రెష్ కొత్తిమీరతో చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇలా ఒక మూడు నిమిషాల వరకు ఉడికించుకున్న తర్వాత మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మాత్రమే ఉడికించుకోండి. దోశలో బాగుంటుంది, ఇడ్లీలో బాగుంటుంది, వేడి వేడి అన్నంలోకి బగారాలోకి చాలా బాగుంటుంది. పల్చగా పప్పు చేసుకొని అంచుకి పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని అప్పడాలు వేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. మెయిన్గా కొత్తిమీర వల్ల డైజెషన్ ప్రాబ్లంతో సఫర్ అవుతున్న వాళ్ళు రెగ్యులర్గా ఈ పికిల్ని తీసుకోవడం ద్వారా డైజెషన్ ప్రాబ్లం కూడా పోతుంది. ఇలా వాటర్ అంతా ఇనికే వరకు టమాటోస్ కూడా ఇలా ఉడకాలి. నేను చూపిస్తున్న విధంగా కొత్తిమీరని ఉడికించుకోండి. వాటర్ అంతా ఇనికేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోండి. చల్లారిన తర్వాత వేరొక మిక్సీ జార్ తీసుకొని ఈ కొత్తిమీర మిశ్రమాన్నంతా మిక్సీ జార్లోకి వేసుకోండి. అందులోనే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పది నుంచి పదకొండు వరకు వెల్లుల్లి కచ్చపచ్చగా దంచి వేసుకోండి. అండ్ ఇందులోనే ఒక స్మాల్ సైజ్ ఆనియన్ పీసెస్గా కట్ చేసుకొని వేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోండి. నేను ఇక్కడ చిన్నగా చేసిన మిస్టేక్ మొత్తం మిక్సీ పట్టేశాను, బట్ కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోండి. మధ్య మధ్యలో ఆనియన్స్ తగులుతూ ఉండాలి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత వేరొక బౌల్లోకి తీసి పెట్టుకొని తాలింపు వేసుకోండి. తాలింపు వేసుకొని కలుపుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని అప్పడాలు వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఈ పికిల్ని రెగ్యులర్గా తీసుకున్నా కూడా పర్లేదు, హెల్త్కి చాలా మంచిది, బెనిఫిట్స్ ఉన్నాయి. మీరు ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోవడం ద్వారా నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో అనేది వస్తుంది. ఇక పికిల్స్ విషయానికి వస్తే ఎన్నో హెల్దీ రెసిపీ పికిల్స్ మన ఛానల్లో ఉన్నాయండి. ఒకసారి మన ఛానల్ని చెక్ చేయండి. పికిల్స్ లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేయండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.